హాయ్ ఫ్రెండ్స్, మీరైతే npci linking link చేసుకోవడానికి క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో npci అని టైప్ చేయండి. npci అని టైప్ చేసి చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇందులో National Payment Corporations of India N P C I eligible enabling digital అనేసి వస్తుంది. దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా మీకైతే ఆప్షన్ అయితే చూపిస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి ఇలా స్క్రోల్ చేసిన కిందకి ఏముండదు. సో పైన మనం చూసుకోవాలి. సో ఫస్ట్న ఒకసారి చూద్దాం. ఇందులో లేదు, కస్టమర్లో చూద్దాం. కస్టమర్లో ఇందులో చూడండి, గెట్ హెల్ప్ కింద భారత్ ఆధార్ సీడింగ్ అని ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. ఇదే భారత్ ఆధార్ సీడింగ్ ఎనే ఎనేబుల్ బేస్ అని ఉందా, ఇదనమాట. సో దీని మీద ట్యాప్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇంకో పేజ్కి తీసుకెళ్తుంది అనమాట. Main page. Network కొంచెం స్లోగా ఉంది, దానివల్ల ఓకే ఈ పేజ్కి వస్తుంది. వచ్చిన తర్వాత ఇందులో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఎప్పుడు కూడా npci link చేసే ముందు మీరైతే స్టేటస్ని చెక్ చేసుకోవాలి. So Aadhaar mapped status check చేయాలి. రిక్వెస్ట్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని చేసామనుకో, అది మనం ఇంతకుముందు చేసింది రిక్వెస్ట్ని మనం చూసుకోవచ్చు. సో ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ ఇది చేయాలి. ఇందులో ఆధార్ నెంబర్, మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎగ్జాంపుల్ నాది. ఓకే, నెక్స్ట్ దీనికి వచ్చిన క్యాప్చా ఎంటర్ చేయాలి. ఓకే, స్టేటస్ చెక్ దీని మీద చెక్ చేయగానే మనకు ఓటీపీ వస్తుంది అనమాట. మన ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. సో నాకైతే ఓటీపీ వచ్చింది six eight nine seven six five.
ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇందులో చూడండి, సో నాకైతే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది నాకు లింక్ అయింది. డీబీటీ అయితే ఎనేబుల్లో ఉంటుంది. ఈ డీబీటీ ఎనేబుల్లో ఉంటేనే మీ గవర్నమెంట్ నుండి ఏ స్కీమ్ వచ్చినా మీ అకౌంట్కి అయితే జమ అవద్దు అనమాట. సో ఇది స్టేటస్. ఇప్పుడు ఆధార్ సీడింగ్ ఎలా చేసుకోవాలంటే, ఒకవేళ దీంట్లో టూ టైప్స్ ఉన్నాయి. అంటే ఆధార్ బ్యాంక్కి ఆల్రెడీ సీడింగ్ అయి ఉంటే, ఒక బ్యాంక్కి ఆల్రెడీ ఆధార్ లింక్ అయి ఉంటే ఇంకో నెంబర్కి లింక్ చేసుకోవచ్చు, అదో ఆప్షన్. రెండోది కొత్తగా సీడింగ్ చేసుకోవచ్చు. మూడు ఆప్షన్స్ వచ్చేసేమో వచ్చి ఇది డీసీడింగ్ చేసుకోవచ్చు. సో సీడింగ్, డీసీడింగ్, ఒక బ్యాంక్ నుండి ఇంకో బ్యాంక్కి npci చేంజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూద్దాం. దానికోసం మీరు ఆధార్ సీడింగ్, డీసీడింగ్ దాని మీద క్లిక్ ఇవ్వాలి. సో కన్ఫర్మ్ చేద్దాం. ఇది ఇదిగో, సో ఆధార్ సీడింగ్, డీసీడింగ్ అని ఇచ్చిందా, దీని మీద ఇందులో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ your Aadhaar number, ఇందులో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఫ్రెష్ సీడింగ్ అనుకోండి, నా సీడింగ్ అదే సీడింగ్ చేయాలా డీసీడింగ్ చేయాలా అంటే npci లింక్ అయి ఉన్నది అన్లింక్ చేయాలా లేదా కొత్తగా సీడింగ్ చేసుకోవాలా అనేది ఇందులో ఉంటుంది. మనం తీసేయాలా సీడింగ్ చేసుకోవాలా అనేది. సో మనకు సీడింగ్ కావాలంటే సీడింగ్ మీద క్లిక్ ఇవ్వాలి. సీడింగ్ మీద క్లిక్ ఇచ్చిన తర్వాత ఇందులో చూడండి ఆప్షన్ ఇచ్చాడు, ఫ్రెష్ సీడింగ్ అంటే కొత్తగా సీడింగ్ చేసుకోవాలా అంటే ఆల్రెడీ npci లింక్లో లేకపోతే npci కొత్తగా లింక్ చేసుకోవాలా అని అడిగాడు ఒకటి. Movement same bank with another account అంటే అదే బ్యాంకులో అకౌంట్ ఉండి అదే బ్యాంకులో రెండు అకౌంట్లు ఉంటాయి కొంతమందికి. ఆ రెండు అకౌంట్లు ఉన్నది ఒక ఒక అకౌంట్ నుండి ఇంకో అకౌంట్కి మీరు మార్చుకోవాలా అనేది. సో అవి ఆ ఆప్షన్ ఇచ్చాడు. దాని తర్వాత from one bank to other bank అంటే ఇప్పుడు మీకు స్టేట్ బ్యాంక్ ఉందండి, ఇంకోటి గ్రామీణ బ్యాంక్ ఉంది. సో స్టేట్ బ్యాంక్లో npci లింక్ అయి ఉంది. సో మీరు గ్రామీణ బ్యాంక్లోకి మార్చుకోవాలనుకుంటే ఈ థర్డ్ ఆప్షన్ అయితే మీకు వర్క్ అవుతుందన్నమాట. సో మనకు ఫ్రెష్ సీడింగ్ కావాలి అనుకుంటే ఫ్రెష్ సీడింగ్ మీద క్లిక్ ఇచ్చేసి మనం చేసుకోవచ్చు. సో ఇందులో అయితే అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. ఇందులో అకౌంట్ నెంబరు చాలా ఖచ్చితంగా కరెక్ట్గా ఎంటర్ చేయాలి.
లేదా మనం మనకైతే ప్రాసెసింగ్ అయితే ఫెయిల్డ్ అవుతుంది. లేదా వేరే అకౌంట్కి లింక్ అయ్యి వేరే అకౌంట్కి పంపించేసినా కూడా, వేరే అకౌంటు వెళ్ళిపోయినా కూడా మనకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని మరి ఎంటర్ చేసుకోవాలి. అదైన తర్వాత ఇందులో చిన్న బాక్స్ కనిపిస్తుంది కదా, దీని మీద టిక్ గుర్తు ఇచ్చేసి ఇందులో క్యాప్చా ఎంటర్ చేయాలన్నమాట. క్యాప్చా ఎంటర్ చేస్తే మన ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అనేసి ఇస్తుందన్నమాట. ఒక్క నిమిషం. సో దీంట్లో ఏం గెలకాలని అను అనుకోవట్లేదు. సో ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కొంత సమయం అయితే ప్రాసెసింగ్ అయితే అవుతుంది. అప్పటిదాకా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనకైతే చేంజ్ అనే చేంజ్ అనేది అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో మీరైతే కామెంట్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. Okay friends, thank you, bye bye.